SMH news కి స్వాగతం. నేను మీ హర్షిక. అట్టహాసంగా మూగిసిన స్వచ్ఛ ధనం పచ్చదనం కార్యక్రమం అంబర్పేట్లోని ఎంసిఎచ్ గ్రౌండ్స్ లో జరిగిన స్వచ్ఛతనం పచ్చదనం ముగింపు కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా అంబర్పేట్ నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే శ్రీ కాలేరు వెంకటేష్ గారు మరియు అంబర్పేట్ కార్పొరేటర్ ఇ.విజయ్ కుమార్ గారు పాల్గొన్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టకంగా మొదలుపెట్టిన స్వచ్ఛతనం పచ్చదనం ముగింపు ఉత్సవాలకు పెద్ద ఎత్తున పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయులతో కలిసి పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రాకముందు తెలంగాణలో పచ్చదనం ఇరవై మూడు శాతం ఉండేది. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హరితహారం కార్యక్రమంతో ముప్పై మూడు శాతంగా రాష్ట్ర పచ్చదనం ఉన్నది. హరితహారం మరియు ఇతర పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు జరపడం వల్లే ఇది సాధ్యమైందని ఎమ్మెల్యే గారు తెలపడం జరిగింది. ఎమ్మెల్యే గారు మరియు కార్పొరేటర్తో కలిసి మొక్కలు నాటడం జరిగింది మరియు పాఠశాల విద్యార్థులతోని ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక అధికారి షేక్ లాల్, ఏఎంహెచ్ఓ హేమలత గారు, D M C Maruti Diwakar, U C D project director Rajitha గారు, ఎంటమాలజీ డిపార్ట్మెంట్ అంబిక గారు మరియు వివిధ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షుడు సిద్ధార్థ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి జాఫర్, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, మైనార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
सर आ रहा सर।
ఇదే ప్రెస్ పోయేది. ఓకే.
बड़े भाई फोन हटाओ थोड़ा।
అమ్మా పర్వాలేదు, అక్కడ నేను
ఫుల్ నువ్వే. రైట్.
राइट भाई।
एक सेकंड।
जरा मैडम को बुला जरा नहीं दिख रही
లార్వా అయిపోతుంది. బయాలజికల్ మెథడ్ మేడం ఇది. ఆ, ఇవి తినేస్తాయి,
ठहरो, जिसके फोन में लेंगे वीडियो।
ఈ లార్వాని తినేస్తాయి అది. అవును,
यहाँ पे खाली नहीं रे कमिश्नर।
ఇందులో రెండు మూడు రకాలు ఉంటాయి మేడం. ఒకటి రిమూవ్ చేయడం, ఇంజనీరింగ్ మెథడ్ ఉంటుంది. గప్పి రెండు రకాలు ఉంటాయి సార్. ఆ, అది పెద్ద సార్. మనం వెల్స్ ఉంటాయి కదా సార్, బావిలు చెరువులలో ఇట్లాంటివి వేస్తాం సార్. ఇప్పుడు మనకి ఒక బావి ఉంది.
ఈరోజు మనకి అంబర్పేట శాసనసభ్యులు కాలేరు వెంకటేశ్వరరావు గారు మన దగ్గర విచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం సుస్వాగతం చెప్తున్నాను. అందరూ క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాను. స్వాగతం సుస్వాగతం సార్ సార్ మీకు. అదేవిధంగా మన డిప్యూటీ కమిషనర్ గారు అంబర్పేట సర్కిల్ గారు చేశారు, వారికి స్వాగతం సుస్వాగతం. అందరూ క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గారు కూడా స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలందరికీ కూడా, టీచర్స్కి పిల్లలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం చెప్తున్నాను. అందరూ క్లాస్. వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటడం జరిగిందండి. వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నాను మన జిహెచ్ఎంసీ తరఫున. ఆ తదుపరి కార్యక్రమాన్ని మన డిప్యూటీ కమిషనర్ గారు చేయవలసిందిగా కోరుతూ వారి దగ్గర నేను మైక్ తీసుకొస్తున్నాను సార్.
అంబర్పేట నియోజకవర్గంలోని వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలందరికీ కూడా శుభోదయం తెలుపుతున్నాము. ఈరోజు రెవెన్యూ ఆఫీసర్లు కావచ్చు, చాలా బ్రహ్మాండంగా ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాలన్నీ ఈరోజుతో కంప్లీట్ చేసుకుంటున్నారు. అందులో భాగంగా క్లీన్ చేయడం కానీ, చెట్లు పెట్టడం కానీ, దోమల నిర్మూలన కానీ ఇవన్నీ కార్యక్రమాలు చేసుకున్నాము. ఇప్పుడు ఈరోజు ఈ చెట్ల వాతావరణము తెలంగాణ రాష్ట్రంలో ఉండాలి. తెలంగాణ అందరికీ గుడ్ మార్నింగ్.
అంబర్పేట్ నియోజకవర్గంలోని వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలందరికీ కూడా శుభోదయం తెలుపుతున్నాము. ఈరోజు ఒక బ్రహ్మాండమైన కార్యక్రమము మన తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నది. స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమంలో మీరందరూ మేమందరం కూడా భాగస్వాములమైనందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. గత ఐదు రోజుల నుంచి మన జిహెచ్ఎంసీ ఆఫీషియల్స్ కావచ్చు, రెవెన్యూ ఆఫీసర్స్ కావచ్చు, చాలా బ్రహ్మాండంగా ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాలన్నీ ఈ రోజుతో కంప్లీట్ చేసుకుంటున్నారు. అందులో భాగంగా క్లీన్ చేయడం కానీ, చెట్లు పెట్టడం కానీ, దోమల నిర్మూలన కానీ ఇవన్నీ కార్యక్రమాలు చేసుకున్నాము. ఇప్పుడు ఈరోజు మనమందరము చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రతి ఒక్క మనిషికి జీవనం సాగించాలి అని అంటే మంచి చెట్ల వాతావరణము తెలంగాణ రాష్ట్రంలో ఉండాలి. తెలంగాణ ఏర్పడిన తర్వాత మన దగ్గర ఇరవై మూడు శాతం పచ్చదనం ఉంటే హరితహారం ప్రోగ్రాం కావచ్చు, లేకపోతే చెట్లు ప్రోగ్రాంలో ముప్పై రెండు పర్సెంట్కు తెచ్చుకున్నాం. కాబట్టి ఇదే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోతే మన తెలంగాణ పచ్చదనం చాలా పెరుగుతుంది. ఎందరో మంది దేశ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు మన దగ్గర ఔటర్ రింగ్ రోడ్లో చూస్తుంటే చాలా బ్రహ్మాండమైన స్ఫూర్తి పొందుతున్నారు. కాబట్టి మే పిల్లలందరికీ ఈరోజు మనం ప్రతిజ్ఞ చేద్దాం, చెట్లను కాపాడదాం, చెట్లను పెంచుదాం, వృక్ష సంపద పెంచుకుందాం, మన జీవన శైలి చాలా మారుతుంది. కాబట్టి ఇప్పుడు డీసీ గారు మనకు ప్రతిజ్ఞ చేయిస్తారు. ఆ ప్రతిజ్ఞలో మనమందరము ప్రతి ఒక్క స్టూడెంటు, వాళ్ళ కరెస్పాండెంట్లు అందరూ, వాళ్ళ టీచర్లు అందరూ కూడా పాల్గొనాలని కోరుతా ఉన్నాను. Thank you.
ఇదేంది ఆగిపోయింది? ఏంది ఇది? ఇది చూడు, ఇది ఆగిపోయింది ఏంది?
నేను చెప్పిన
The pledge that I will remain committed towards and devote time for this. I will devote hundred hours per year to work for cleanliness, nor let other litter. I will initiate the quest for cleanliness with myself, my family, my location, my village and my workplace.
అవి ఒకసారి చూసుకుంటూ వెళ్ళండి. Then you will realize stagnant water నుంచి ఎన్ని డిసీజెస్ వస్తాయని. ఓకేనా?
ఛార్జింగ్ ఉంటుంది ఫోన్లో.
Done.
Done.